తిరుపతి బోర్డు సభ్యులు చాగంటి కోటేశ్వరరావు పట్ల వ్యవహరించిన తీరు ఆయన అవమానించినట్టుగా ఉందని చెప్పేసి కొన్ని యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు వార్తలు ప్రసారం చేశారు. ఆ వార్తలు టీటీడీ బోర్డు యొక్క ప్రతిష్టకు భంగం కలిగించే విధంగా ఉన్నాయని టీటీడీ బోర్డు వాళ్ళు తిరుపతి పోలీసులకు ఫిర్యాదు చేయటం, తిరుపతి పోలీసులు జర్నలిస్టు వైఎన్ఆర్ మరొక 2 ఛానల్స్ మీద కేసులు పెట్టారు. ఇప్పుడు కిరాక్ ఆర్పి అనే అతను ఒక ఛానల్లో కూర్చొని తిరుపతి లడ్డులో కలిసింది జంతువుల కొవ్వు కాదు రోజా కొవ్వు అని వ్యాఖ్యానం చేశాడు. అలాంటి పెద్ద పెద్ద వ్యాఖ్యానాలు చేసిన వాళ్ళని చూసి చూడనట్టు వదిలేశారు. ఇంకా అంతకంటే పెద్దగా పవన్ కళ్యాణ్ అయోధ్యకి పంపిన 1,00,000 లడ్డుల్లో కూడా జంతువుల కొవ్వు కలిసింది, ఆ లడ్డుల్నే విఐపీలు ప్రధానమంత్రి తిన్నారని వేగ్గా ఒక ఆరోపణ చేశారు. అది వాస్తవం కాదు. సౌరవ్ బోరా ఆర్థిక నిపుణుడు, ఆయన టీటీడీ మెంబరు, గతంలో జగన్ ప్రభుత్వంలో మెంబరు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో కూడా ఆయన టీటీడీ బోర్డు మెంబరు. ఆ మెంబరు ఆయన ఆర్థిక నిపుణుడు. ఆయన జె రామేశ్వరరావు ఇద్దరు కలిసి 30 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి 2000 కేజీల నెయ్యి సాంప్రదాయబద్ధంగా తీసింది. అంటే మామూలు పాలల్లో నుంచి తీసిన ఆవు నెయ్యి కాకుండా తోడు వేసి పెరుగులోంచి తీసిన ఆవు నెయ్యి, అంటే ఇది ఆయుర్వేదానికి సంబంధించిన మందుల్లో వాడతారు. అలాంటి స్వచ్ఛమైన నెయ్యిని తీసుకువెళ్ళి వాళ్ళ ఆధ్వర్యంలో 1,00,000 లడ్డూలు తయారు చేసి అయోధ్యకి పంపారు. ఆ వార్త ఇండియన్ ఎక్స్ప్రెస్, టైమ్స్ ఆఫ్ ఇండియాలో కూడా వచ్చింది. అలాంటి స్వచ్ఛమైన లడ్లు పంపామని అంత వార్త ప్రసారం చేసిన తర్వాత కూడా పవన్ కళ్యాణ్ చాలా వేగ్గా ఆ లడ్డులో కూడా కొవ్వు కలిసింది అని చెప్పేసి ఒక వ్యాఖ్యానం చేశారు. మరి ఇవన్నీ టీటీడీ బోర్డు ప్రతిష్టకు భంగం కలిగించేవి కాదా? వీళ్ళందరి మీద చర్యలు తీసుకోవడం లేదేమిటి? ఒక్కొక్కరికి ఒక్కొక్క న్యాయమా? నమో వెంకటేశ.